Friends, welcome back to Suresh work Telugu channel. ఈ రోజు వర్క్ వచ్చింది చిప్పింగ్ వర్క్ అయితే నడుస్తుంది ఈ బిల్డింగ్లో. చిప్పింగ్ వర్క్ ఏ విధంగా నడుస్తున్నాం, ఆ నెక్స్ట్ మెటల్ బాక్స్లు ఏం పెట్టుకోవాలి, మనం ఎక్కడెక్కడ బోర్డులు పెట్టుకోవాలనేది ఒకసారి ఫుల్ క్లారిటీ అయితే వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే పూర్తిగా చూడండి, మనకైతే అప్పుడే అర్థమైంది. చెప్పాను కదా ఫ్రెండ్స్, చిప్పింగ్ అయిన తర్వాత చూపిస్తా అని చెప్పి వీడియోలో చిప్పింగ్ వర్క్ అయితే అయిపోయింది. మొత్తం గోడలో అయితే మెటల్ బాక్స్లు అయితే పెట్టాం. ఆ మెటల్ బాక్స్లు ఏ విధంగా పెట్టాం, ఎక్కడెక్కడ పెట్టామని చెప్పి ఒకసారి అయితే ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ చూపిస్తాను. ఇది చూడండి, ఇదైతే మనకు పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా వచ్చేసి 12 మోడల్ బోర్డు పెట్టాం. పైన ఒక లైట్ పాయింట్ ఉంది. నెక్స్ట్ ఈ సైడ్ ఒక లైట్ పాయింట్ అయితే పెట్టి పెట్టాం ఫ్రెండ్స్. 12 మోడల్ ఎందుకు పెట్టామంటే గేట్ లైట్లు వస్తాయి ఇక్కడ, ఇంకేమైనా బైక్ ఛార్జింగ్ పాయింట్ కానీ వస్తాయి, ఇంకా ఎక్స్ట్రా పాయింట్ కూడా వస్తాయి, ఎలివేషన్ లైట్లు వస్తాయి, ఎలివేషన్ లైట్లు కూడా వస్తాయి. కిందికి అయితే రెండు పైపులు పెట్టాను. కిందికి రెండు పైపులు ఎందుకు పెట్టానంటే మనకైతే గేట్ ఉంది కదా, గేట్ కోసం అయితే పెట్టాను. చూడండి, ఇదైతే మనకు షటర్. ఇది షటర్లో వచ్చేసి ఒకటి 12 మోడల్ కౌంటర్ దగ్గర ఆ సైడ్ అయితే కౌంటర్ వస్తుంది. కిరాణా షాప్ కానీ ఇంకే షాప్ కానీ ఏ దేని పర్పస్ అయినా కూడా మనకైతే కౌంటర్ అయితే అటు సైడ్ వస్తుంది. పైన ఒకటి 6 వే డీబీ పెట్టాను, డబల్ డోర్ది. చూడండి, ఇక్కడ ఒక లైట్ పాయింట్. పైన మనకు బీమ్ అవుట్ అయింది. బీమ్ అవుట్ అవ్వడం వల్ల మనమైతే మొత్తం బీమ్ కట్ చేసినాం, సలాకలు అయితే కట్ చేయలేదు. చూడండి, కట్ చేసి పెట్టాం, ఎందుకంటే మామూలుగా బెండోలు పెడితే తర్వాత బాగుండదు కదా అని చెప్పి. చూడండి, ఇక్కడ ఒకటి బాక్స్ పెట్టాం, పైన ఒక లైట్ పాయింట్, కింద ఒక 6 మోడల్ బోర్డు, ఈ సైడ్ ఒక 8 మోడల్ బోర్డు, పైన ఒక లైట్ పాయింట్. ఈ డ్రాప్ అనేది అటు అయిపోయింది కాబట్టి నేనైతే బ్యాక్ సైడ్ నుంచి హోల్ వేసుకొని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఎందుకు ఇటు సైడ్ దింపుకున్నాను అంటే 4 ఇంచు వాల్ సెట్ అయితే వస్తాయి, మ్యాక్సిమం అటే దింపాను. కాకపోతే విషయం ఏంటంటే షట్టర్ కదా, వీళ్ళు ఇంకేమైనా రిపేర్ వచ్చినా ఏమైనా మెయింటెనెన్స్ వర్క్ చేసుకోవాలన్నా మళ్ళీ దాంట్లోకి వెళ్ళకుండా ఉండాలని చెప్పి ఈ డ్రాప్ అయితే ఇటే దింపాను ఫ్రెండ్స్. కొంచెం మెయిన్ డోర్ నుంచి మీకు అయితే లోపలికి వెళ్తాను. మామూలుగా వీళ్ళకి ఎంట్రన్స్ అనేది ఇట్లుంది. ఇది మెయిన్ డోరు ఈ గల్లీల నుండి. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. చూడండి, హాల్ ఇది. హాల్లోకి వచ్చినాక ఇదైతే హాల్కి ఎదురుగా రాగానే టీవీ కబోర్డ్ అది వస్తుంది, తర్వాత ప్లాన్ చేస్తారు. పైన ఒక లైట్ పాయింట్ పెట్టాను, మామూలుగా లైట్ పాయింట్ అని కాదు కానీ ఇంకేసి బాక్స్ ఏమైనా ఉండాలని చెప్పి అది పెట్టాను. ఇది ఒక కింద అయితే 6 మోడల్ ఒకటి, 6 మోడల్ ఒకటి, నెక్స్ట్ 8 మోడల్ ఒకటి పెట్టాను. అక్కడైతే నేను 4 మోడల్ ప్లేట్ పెట్టాను. 4 మోడల్ ఎందుకంటే గ్రీజర్ సారీ ఇన్వర్టర్ పాయింట్ వస్తుందని చెప్పి కబోర్డ్ చేపిస్తారు, కబోర్డ్ లోపల వెళ్ళిపోద్దని చెప్పి అక్కడ పెట్టాను. దీంట్లోకి వస్తే నెక్స్ట్ ఇది ఉంది కదా, ఇదైతే kitchen board 12 model. Kitchen enter అయ్యే టైంలో ఎంట్రన్స్లో ఉండాలని చెప్పి 12 మోడల్ పెట్టాను. ఇక్కడ ఒక లైట్ పాయింట్, అక్కడ ఒక లైట్ పాయింట్, ఇక్కడ ఒకటి మెయిన్ డీబీలోకి అయితే రన్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ సర్క్యూట్ అనేది చాలా ఈజీగా వెళ్ళిపోద్ది కదా. మనం చూడండి ఎంత ఈజీగా పైపింగ్ చేసుకుంటే వైరింగ్ అనేది అంత ఈజీగా అవుతుంది. స్లాబ్లో పైపులు కూడా అదే విధంగా చేసుకోవాలి. 12 మోడల్ అయితే మన కిచెన్ ఎంటర్ అయ్యే టైంలో ఉండాలని చెప్పి రైట్ సైడ్ అయితే పెట్టాను. డీబీ చూడండి, డీబీ కూడా నేనైతే 12 వే డీబీ పెట్టాను, డబుల్ డోరు.
ఇదైతే మెయిన్ ఎంట్రన్స్లో ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో 18 మోడల్ పెట్టాను. పైన ఒక ఏసీ బోర్డు పెట్టాను, 3 మోడల్. నెక్స్ట్ కిచెన్లోకి వెళ్తున్నాం. ఇదైతే పూజ గది. పూజ గది వచ్చేసి ఒకటి 4 మోడల్ బోర్డు ఒకటి, టెంపుల్ మీద ఒకటి లైట్ ప్యాంటు, ఇంకోటి పైన ఒక లైట్ ప్యాంటు, 2 లైట్ ప్యాంటు. తర్వాత సీలింగ్ వస్తుంది. సీలింగ్లో అయితే డీ బాక్స్ ఉంది. డీ బాక్స్ నుండి అయితే వైర్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ప్లాట్ఫామ్ వస్తుంది. ఇక్కడ విండో దగ్గర ప్లాట్ఫామ్ వస్తుంది. ప్లాట్ఫామ్ రైట్ సైడ్ ఒకటి 8 మోడల్, మనకు కుక్కర్ కానీ ఇంకేమైనా హెవీ సాకెట్ 6 నామ్స్ పెట్టడం కోసం. పైన ఒక లైట్ ప్యాంటు, అక్కడ ఒక 2 మోడల్ చిమ్నీ కోసం. చిమ్నీ అనేది లేదా ఎగ్జిస్ట్ పెడితే ఎగ్జిస్ట్ అనేది. కిందకు వచ్చేసి 3 మోడల్ వచ్చేసి వాటర్ ప్యూరిఫైర్కు ఒక మధ్యలో ఒక లైట్ ఒకటి. దీంట్లో ఇక్కడ ఒక మధ్యలో లైట్ రావాలి, కాకపోతే మనం పెట్టలేదు, పెట్టాలి. ఇక్కడ కూడా ఒకటి ఫ్రిడ్జ్ పాయింట్ అయితే పెట్టాం. ఈ ఏరియాలో మన కిచెన్ ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ అయితే ఒక ఫ్రిడ్జ్ పాయింట్ అయితే పెట్టాం. ఫ్రిడ్జ్ పాయింట్ ఎక్కడ వీలు ఉంటే అక్కడ కన్వీనియంట్గా పెట్టుకుంటారు. డీవీ కింద కూడా ఒకటి 3 మోడల్ అయితే పెట్టి పెట్టాం, ఎందుకంటే ఎక్కడ వీలైతే అక్కడ అని చెప్పి ఫ్రిడ్జ్ పాయింట్ కోసం అయితే చెప్తాం. మనకు ఇది వచ్చేసి లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియాలో వచ్చేసి సేమ్ ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్లో ఒకటి 18 మోడల్ బోర్డు. 18 మోడల్ ఎందుకు పెట్టినా అంటే మొత్తం సీలింగ్ వస్తుంది, ఫాల్ సీలింగ్ వస్తుంది, అందుకని చెప్పి పెద్ద బోర్డులు పెట్టాను. చూడండి, ఎదురుగా మనకు డోర్ తీసి బయట పోతాం కదా, 4 మోడల్ అయితే పెట్టాను, ఎందుకంటే ఒక 2 వే పెట్టాం కోసం. నెక్స్ట్ పైన ఒక 2 మోడల్. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒక 6 మోడల్ అయితే పెట్టి పెట్టాను. దీని పర్పస్ అని వస్తుందని చెప్పి వాళ్ళు కొంచెం ఇటు సైడ్ కూర్చుని బెడ్ వస్తుంది కదా, ఇటు సైడ్ ఏదైనా మనకు కూలర్ కానీ ఇంకేదైనా పెట్టుకోవడం కోసం అని చెప్పి అడిగారు, పెట్టాం ఫ్రెండ్స్. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్కి వచ్చిన తర్వాత ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్లో అయితే 18 మోడల్ బోర్డు పెట్టాం. 18 మోడల్ ఏమొస్తుందంటే బాత్రూమ్ కంట్రోల్ కూడా 18 మోడల్లోనే వస్తున్నాయి. కింద అయితే 4 మోడల్ ఫుట్ ల్యాంప్ ఒకటి, పైన లైట్ ప్యాంటు, లో రూఫ్లో ఒక లైటు. నెక్స్ట్ బాత్రూమ్ కంట్రోల్ కూడా బాత్రూమ్ పైపింగ్ అనేది చూడండి. దీంట్లోకి మామూలుగా రన్ చేసుకుని డబుల్ పైప్ అయితే రన్ చేస్తాను, మధ్యలో జంక్షన్ వేస్తే బాగుండదని చెప్పి చూడండి రన్ చేసుకున్నాను. బాత్రూమ్ కొంచెం పెద్దగా ఉంది, 7 ఫీట్ల 6 ఇంచులు ఉంది కాబట్టి మధ్యలో మళ్ళీ స్ప్రింగ్ తిరగకపోవచ్చు అని చెప్పి ఇక్కడ జంక్షన్ బాక్స్ వేసుకున్నాను. ఇటు స్ట్రైట్ మనకు ఏదైతే కమాండ్ ఉంటుందో డోర్కి ఎదురుగా అయితే ఫేసింగ్ ఉంటుంది, అందువల్ల మనం వెనకాల పెడితే కరెక్ట్ లైటింగ్ అనేది బయటకు వస్తుంది కాబట్టి నేను అక్కడ జంక్షన్ బాక్స్ వేసి ఇక్కడ 3 మోడల్ పెట్టాను. 3 మోడల్ ఎందుకు పెట్టానంటే ఇన్ కేసు వీళ్ళు ఎగ్జిస్ట్ ఫ్యాన్ పెట్టుకున్నా కానీ ఆ 3 మోడల్లో మనకైతే 2 పిన్ సాకెట్ వేస్తే సరిపోద్దని చెప్పి 3 మోడల్ పెట్టాను ఫ్రెండ్స్. ఆ బాత్రూంలో అయితే అయిపోయింది ఇది. ఇక్కడ ఒక డోర్ పక్కన ఒకటి మనకు 2 వే బోర్డు 8 మోడల్, పైన ఒక ఏసీ బోర్డు. నెక్స్ట్ అక్కడ మనం అది ఉంది కదా, అక్కడ అది కూడా ఒకటి మనకైతే ఇన్వర్టర్ పాయింట్ అయితే పెట్టాను.
ఎక్కడైనా పెట్టుకోవచ్చు అని చెప్పి కన్వీనియంట్ వాళ్ళు ఎక్కడ వీలుంటే అక్కడ. ఇంకోసి కబోర్డ్ చేయకపోతే ఉండదు కదా, కబోర్డ్ చేస్తే అక్కడ, కబోర్డ్ చేయకపోతే ఇక్కడ అని చెప్పి రెండు ఆప్షన్స్ ఇచ్చాను. ఇక్కడ ఒక లైట్ పాయింట్, దీంట్లో ఇక్కడ ఒక లైట్ పాయింట్, రెండు లైట్ పాయింట్లు అయితే వస్తాయి. కింద ఫుట్ ల్యాంప్ వస్తుంది, ఫాల్ సీలింగ్ వస్తుంది మొత్తం. నెక్స్ట్ వచ్చేసి మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఎంటర్ అయిన తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్ళి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో అయితే 12 మోడలు, పైన ఒక లైట్ పాయింట్, కింద ఒక ఫుట్ ల్యాంపు. ఇక్కడ ఒక 8 మోడల్ కావాలని చెప్పారు వాళ్ళు, వాళ్ళ రిక్వైర్మెంట్ ఉందంట, దానికోసం అని చెప్పి ఇంకోసి తర్వాత ఫర్దర్ ఎప్పుడైనా ఇది రెంట్ పర్పస్లో ఇచ్చేద్దామని చెప్పి వాళ్ళకి ఆలోచన ఉంది. అందుకని చెప్పి ఒక 8 మోడల్ కావాలంటే 8 మోడల్ అయితే పెట్టాం. ఈ బాత్రూమ్ కంట్రోల్ 6 మోడల్ పెట్టాం. పైన ఒక జంక్షను, లో రూఫ్లో ఒక లైటు, సేమ్ యాస్టీ దీంట్లో కూడా ఒక లైట్ ప్యాంటు, ఒకటి గ్రీజర్ ప్యాంటు, ఒకటి అడ్జస్ట్ దీంట్లో కూడా. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి ఒక 8 మోడలు, పైన ఏసీ బోర్డు, పైన లైట్ ప్యాంటు దీంట్లో. ఇది ఫ్రెండ్స్ వర్క్ అయితే. ఒక నిమిషం, నేనైతే మెటల్ బాక్స్ ఏం వాడానంటే మొత్తం గోల్డ్ మిల్ అయితే వాడాను. గోల్డ్ మిల్లో కరువు కొంచెం స్టాండర్డ్గా ఉంటాయని చెప్పి అవి వాడాను. ఇక్కడ వచ్చేసి అవుట్ సైడ్ పైకి అయితే మనకు ఇంకో 2 ఉన్నాయి కదా, ఫస్ట్ ఫ్లోరును పైన పెంట్ హౌస్ సెకండ్ ఫ్లోర్ వస్తుంది. దానికోసం ఇక్కడ 8 మాళ్ళు 2 వేస్ ఇచ్చుకొని చెప్పి పైన ఒక లైట్ మాళ్ళు, లైట్ ప్యాంటు. కిందకు వచ్చేసి ఇక్కడ 6 మాళ్ళు దగ్గర పెట్టాను. 6 మాళ్ళు ఎందుకంటే కింద బోర్ ప్యాంట్లు ఉన్నాయి, సంపు ఒకటి ఉంది, బోర్ ఒకటి ఉంది. ఈ రెండింటి కోసం అని చెప్పి 2 పైపులు అయితే డ్రాప్ చేశాను. ఎందుకంటే ఏ మధ్యలో జంక్షన్ వేయకుండా కొంచెం దగ్గరే ఉంది కాబట్టి డైరెక్ట్ వైర్ లాగడం కోసం అయితే నేను 6 మాలు పెట్టాను. 6 మాలు పెట్టి ప్లగ్ టాప్ పెట్టి పైన స్టార్టర్ కొట్టేస్తే అయిపోద్ది అని చెప్పి ఈ విధంగా అయితే పెట్టాను ఫ్రెండ్స్. చూడండి వర్క్ అయితే ఈ విధంగా చేసుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే పైనుంచి లైట్ పాయింట్ హైట్ ఏదైతే ఉందో మేమైతే 27 ఇంచులకైతే మధ్యలో పెట్టాం. 27 ఇంచులో మనకు జంక్షన్ బాక్స్ అనేది మధ్యలోకి వస్తుంది. ఆ స్విచ్ బోర్డ్ హైట్ వచ్చేసి 4 ఫీట్ 4 ఇంచెస్, అంటే 4 ఫీట్ల 4 ఇంచులు అయితే హైట్లో అయితే పెడతాను నేను. ఎక్కడైనా కింద నుండి ఒక ఇటుక తీసేసి గడప కింద ఎడ్జ్ నుండి 4 feet కింద నుండి అయితే నేనైతే 4 ఫీట్ల 4 ఇంచులు పెడతాను.
Incoming voice call from.
కింద 4 ఇంచులు తీసుకు ఇటుక ఉంది కదా మనకు దర్వాజా కింద అయితే ఇటుక ఉంది కదా, ఇటుక తీసేసిన తర్వాత 4 ఫీట్ల 4 ఇంచులు అయితే ప్రతి బోర్డు కూడా అదే హైట్ వస్తుంది చూడండి, ఏ బోర్డు అయినా కానీ. ఇంకో విషయం, లైట్ పాయింట్ కూడా సేమ్ మ్యాక్సిమం అన్నీ సేమ్ హైట్ ఉండేలాగా చూసుకుంటాను. ఎందుకంటే ఒకటి పైకి కిందకి ఉంటే బాగుండదు కదా చూడడానికి అని చెప్పి ప్రతిదీ కూడా నేనైతే పైన స్లాబ్ నుండి మామూలుగా మెజర్మెంట్ కానీ ఇంకేదైనా చూసుకొని చేసుకుంటాం. కంపల్సరీ హైట్ అయితే మెయింటైన్ చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే మనకు తర్వాత డమ్మీలు ఎక్కించిన తర్వాత బాగా కనపడాయి. ఇంకో విషయం ఏంటంటే టేబుల్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఈ ప్యాకింగ్ టేబుల్ ఉన్నాయి కదా, ఈ ప్యాకింగ్ టేప్ అయితే కంపల్సరీ వేసుకోవాలి, లేదంటే మనకు కొంచెం సిమెంట్ అది పడి ఇబ్బంది అవుతుంది. క్లీన్ చేసుకోవడం అయితే చాలా టైం పడుతుంది. ఆ టేప్ వేసుకోవడంతో టైం పోల్చుకుంటే మనం క్లీన్ చేయడం చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఈ టేప్ వేసుకుంటే బెటర్ నా దృష్టిలో అయితే, ఈజీగా అయిపోద్ది మనకైతే. ఇంకా టేప్ తీస్తే బాక్స్ అయితే ప్లెయిన్గా అయిపోద్ది. ఏమైనా పైప్ ఉంటే మనం వైరింగ్ చేసే టైంలో పైప్ కట్ చేసుకొని వైరింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, బాక్స్ కూడా ఎంత కావాలనో అంతే మ్యాక్సిమం అయితే అంతే కొట్టాలి, ఎక్కువ కూడా కొట్టుకోవద్దు. చూడండి, ఏమైనా మూమెంట్ కావాలంటే మిస్త్రీ వాళ్ళు కొంచెం అటు ఇటు అనుకుంటాడు, అటు ఇటు అనుకొని బయటకు కావాలన్నా బయటకు లాక్కొని ప్లాస్టింగ్ అయితే చేస్తాడు. ఈ విధంగా అయితే వర్క్ చేసాం ఫ్రెండ్స్. వర్క్ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా అంటే ఎక్కువ బోర్డులు అవసరం లేకుండా ఎన్నైతే రిక్వైర్మెంట్ ఉంటుందో ఆ విధంగా అయితే చేస్తాను. వర్క్ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే నేను మీటర్ కోసం కానీ ప్యానల్ బోర్డు కోసం కానీ పైన అయితే ఒకటి సవా పైప్ దింపాను, అంటే ఇంచున్నర పైప్ అయితే దింపాను. ఎందుకంటే దీనికి ఒక 4-5 మీటర్లు వస్తాయి. 4-5 మీటర్లు 4-5 పైపులు 1 ఇంచ్ పైపులు వేసేదానికన్నా నేనైతే ఒకటి ఇంచున్నర పైప్ అయితే వేసాను. వేసి ఇక్కడ బెండ్ పెట్టి వదిలేస్తే మన తర్వాత ప్యానల్ కానీ మీటర్లు వస్తే మీటర్ ఏదైనా ఈజీ కొట్టుకోవచ్చు. ప్రతిసారి అన్ని పైపులు దింపడం కూడా ఈజీగా కొంచెం ఇబ్బంది అవుతుంది. పైన స్లాబ్ నుండి కూడా అదే పైప్ వేసాను. మనకు 5-6 సర్వీస్ వైర్లు అయితే ఈజీగా లాక్కోవచ్చు దాంట్లో నుండి. ఈ విధంగా చేశాను. కాకపోతే ఆడ అడ్జస్ట్ వస్తుందని చెప్పి రింగ్ వస్తుందని చెప్పి మనకు అట్లా తీసుకోవడం జరిగింది. కొంచెం ఇబ్బంది అయితే అయింది. కాకపోతే మనకు ముందు ప్లానింగ్లో లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది.
Incoming voice call from Shiva LJ.
Work అయితే ఇది ఇలా మేమైతే వర్క్ అయితే ఇలా చేస్తాం. వర్క్ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకేమన్నా మార్పులు చేర్పులు ఉన్నా సలహాలు ఇవ్వాలనుకున్నా కంపల్సరీ కామెంట్ ద్వారా తెలియజేయండి పెట్టి తప్పేం లేదు. నేను నాకు ఈ విధంగా అయితే వర్క్ బాగుంటుందని చెప్పి ఈ విధంగా పెట్టాను. బోర్డులు కూడా ఎక్కువ పెట్టకుండా సరిపోతాయని చెప్పి ఇంకేమైనా ఎక్స్ట్రా పెట్టాలా ఇంకేమైనా బాగుందని చెప్పి కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే నా ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఫాలోఅప్ చేసి కొంచెం నన్ను సపోర్ట్ చేయండి friends. Okay, thank you friends.